ప్రియమైన దేవుని సంఘమా, తోటి విశ్వాసులారా, హల్లెలూయేల్, దేవునికి స్తోత్రము. హల్లెలూయేల్, దేవునికి స్తోత్రము. హల్లెలూయా, యెహోవాకు స్తోత్రము. పరిశుద్ధ గ్రంథంలో, బైబిల్లో మనకు కావ్య గ్రంథాలు కొన్ని ఉన్నాయి. అందులో 150 కీర్తనలు ఉన్నటువంటి కీర్తనల గ్రంథం ఒకటి ఉన్నది. ఇది విశేషమైనటువంటి పుస్తకంగా, గ్రంథంగా మనకందరికీ తెలిసినటువంటి విషయం. కానీ తెలుగు బైబిల్లో ఉన్నటువంటి ఈ కీర్తనలను మనము పాడము. కీర్తనలు అంటే పాడటం కొరకు, కానీ మనం వాటిని చదువుతాం. చాలా ప్రార్థన కూడికల్లో సంకీర్తన అని పిలిచి వాటిని ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదువుకునేటువంటి అలవాటు మనకు అనాదిగా ఉన్నటువంటి ఆచారము. ఈ కీర్తనలు వాటికి ఉన్నటువంటి విశేషాన్ని తెలుసుకోవడం మనకు ఎంతైనా అవసరం. మరి ముఖ్యంగా కొన్ని కీర్తనలు చాలా విశేషంగా ఉంటాయి. వాటిని గురించినటువంటి పూర్తి అవగాహన లేనటువంటి పరిచారకులు ఎంతోమంది ఉన్నారు, విశ్వాసులు ఎంతోమంది ఉన్నారు. వారికి ఒక మంచి అవగాహన కల్పించే సదుద్దేశంతో ఈ ప్రక్రియ ప్రారంభించాను. దేవుని కృపను బట్టి దానిలో కొనసాగాలని మనం అందరం ప్రార్థించుదాం. ఇప్పుడు ఈ వీడియోలో కేవలము కీర్తనల గ్రంథాన్ని పరిచయం చేసేటువంటి వీడియోగా మనం గ్రహించాలి. బైబిల్లో మనకు కేవలం ఈ 150 కీర్తనలు మాత్రమే కాక ఆయా చోట్ల 35 పైచిలుకు కీర్తనలు ఉన్నట్లుగా మనము గమనించాలి. అయితే ఈ కీర్తనల వెనుక ఉన్నటువంటి గంభీరత, వాటికి ఉన్నటువంటి ప్రత్యేకత తెలుసుకునే ప్రయత్నాలు మనం చేద్దాం. హెబ్రీలకు మరి దాదాపుగా ఇప్పటికీ 3000 సంవత్సరాల క్రితమే తంతి వాద్యాల మీద చక్కటి రాగాలతో పాడేటువంటి అలవాటు, దేవుణ్ణి స్తుతించేటువంటి అలవాటు వాళ్ళకి ఉండేది. దానికి తగినట్లుగా ఇశ్రాయేలీయులు దేవుణ్ణి ఆరాధించటానికి ప్రత్యక్ష గుడారము, ఆ తర్వాత దేవాలయము, యెరూషలేం దేవాలయము, ఈ విధంగా ప్రార్థనా స్థలాలలో తప్పనిసరిగా ఆరాధనలో భాగంగా వారు కీర్తనలను ఆలపిస్తూ ఉండేవారు. దావీదు దినాలలో, ఇంకా ముందు రోజుల్లో కూడా మనం చూసినట్లయితే లేవీయులకు మందిరంలో పాటలు పాడేటువంటి బాధ్యతను ఇశ్రాయేలీలు అప్పగించారు. ఇశ్రాయేలీలకు ఉన్నటువంటి 12 గోత్రాలు, వాటిని మనం కులాలని కూడా పిలుచుకోవచ్చు. లేవీ కులస్తులు బ్రాహ్మణులలాగా ఆలయానికి, మతానికి సంబంధించినటువంటి పనులు చక్కబెట్టుకునేవారు. కాబట్టి ఆ నేపథ్యంలో దావీదు రోజుల కల్లా మేటి సంగీత కళాకారుడుగా, రచయితగా, వాగ్గేయకారుడుగా, మరి మన తెలుగువారికి పోల్చి చూస్తే అన్నమయ్యలాగా విఖ్యాతి కలిగినటువంటి వాడుగా దావీదును మనము గుర్తుంచుకోవాలి. మాట నోటి నుండి వస్తుందేమో కానీ పాట గుండెల్లో నుండి వస్తుంది. పూర్వదినాలలో అధికారులను, రాజులను మెప్పించేందుకు, పొగిడేందుకు, కీర్తించేందుకు కీర్తనల ప్రక్రియ ఉండేది. గేయ రూపంలో రాగాన్ని జోడించి వాళ్ళను మెప్పించేవారు. ఒక ప్రక్కన రాజులను కీర్తించేటువంటి కీర్తనలు వారి నుండి లబ్ధి పొందే ఉద్దేశంతో వాళ్ళను కీర్తిస్తూ ఉండేవారు. కానీ ఇశ్రాయేలీలకు ఒక విశేషమైనటువంటి సంప్రదాయం ఏమిటంటే, మానవపరమైనటువంటి రాజులు వాళ్లకు అక్కర్లేదు, దేవుణ్ణే వాళ్ళు రాజుగా గుర్తించేవారు. ఆ విధంగా రాజును కీర్తించినట్లుగా తమ దేవుడైనటువంటి యెహోవాను ఇశ్రాయేలీలు కీర్తించేవారు. కీర్తనల గ్రంథంలో ఉన్నటువంటి 150 కీర్తనలు ఆ కోవకు చెందినటువంటివి. తాళ్లపాక అన్నమయ్య రోజుల్లో మనం చూసినట్లయితే అనేక మంది కవులు రాజులను మెప్పిస్తూ కీర్తనలు పాడేవారు. అది అన్నమయ్యకు ఇష్టం ఉండేది కాదు. కేవలము కీర్తన అనేది దేవుడికి మాత్రమే ఆపాదించాలి, దేవుడిని పొగుడుతూ పాడాలనేటువంటి ఒక మంచి సెంటిమెంట్ కలిగి ఆ రకంగానే ముందుకు సాగాడు. రాజుల చేత లబ్ధి పొందేటువంటి ఉద్దేశం అతనికి ఉండేది కాదు. కేవలం దేవుణ్ణి మాత్రమే. వేల కొలది కీర్తనలు రాశాడు పదకర్తగా. సొలొమోను మనం గమనించినట్లయితే జ్ఞానిగా పిలువబడ్డాడు. అతను కూడా 1005 కీర్తనలు రాసినట్లుగా సాంప్రదాయం తెలియజేస్తుంది. కానీ దావీదును మించినటువంటి కీర్తనాకారుడు అప్పుడు కానీ ఇప్పుడు కానీ క్రైస్తవ సమాజంలో లేదా యూద సమాజంలో లేడని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అంతటి విశేషమైనటువంటి కీర్తనాకారుడు మరి దావీదు భక్తుడు. కీర్తనల గ్రంథంలో దాదాపుగా పాటలు రాజు కోసం రాసినటువంటి పాటలుగానే మనకు గోచరిస్తూ ఉంటాయి. రాజ్యం కోసం ఆలోచించి రాసినటువంటి పాటలుగా మనకు గోచరిస్తూ ఉంటాయి. కీర్తన ప్రస్తావన విషయంలో బయటి ప్రపంచంలో ఏ విధమైనటువంటి వాతావరణం ఉన్నదో కూడా మనం ఒకసారి అంచనా వేసుకోవాలి. మన దేశంలో నేపాల్ ప్రాంతంలో ఒకప్పుడు గంధర్వులు ఉండేవాళ్ళని చరిత్ర తెలియజేస్తుంది. వాళ్ళు సంచార గాయకులుగా ఉండేవారు. మత గ్రంథాల్లో, మన దేశీ గ్రంథాల్లో గంధర్వులను గురించినటువంటి ప్రస్తావన చాలా చాలా గాథలలో మరి కథనాలలో మనం చూస్తూ ఉంటాం. మన బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే దేవదేవుడు నిత్యము తన దేవసభలో ఆయనను కీర్తించడానికి దేవదూతలు నిత్యము ఆయనను కీర్తించడానికి సృష్టించబడినటువంటి వారుగా మనకందరికీ తెలుసు. కాబట్టి కీర్తన అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. స్తుతించాలి, సృష్టికర్తను స్తుతించాలి. సృష్టికర్తకు మనము కృతజ్ఞత తెలియచేయాలి. అందరికీ అన్ని వేళల అందుబాటులో ఉండేలాగున మరి కీర్తనలు అమరి ఉన్నాయి. మానవ హృదయాలను మరి మన హృదయాలను వాయిద్యాలుగా దేవుని స్తుతించేటువంటి సమయంలో మన హృదయాలను వాయిద్యాలుగా ఉంచుకోవాలన్నట్లుగా ఈ కీర్తనలు ఉంటూ ఉన్నాయి. బైబిల్లో ఉన్నటువంటి కీర్తనలు నమ్మకాన్ని, ధైర్యాన్ని, పౌరుషాన్ని, ఊరటను, పశ్చాత్తాపాన్ని, భావోద్వేగాన్ని, అనుబంధాన్ని, దేవునితో గల అనుబంధాన్ని, అనురక్తిని, దేవుని మీద ఉన్నటువంటి ప్రతిపత్తిని వ్యక్తపరిచేటువంటివిగా ఇవి ఉంటూ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే సువార్త గ్రంథాలను ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో మనం గౌరవిస్తూ ఉంటాం. వాటికంటే ఈ 150 కీర్తనలు హృదయానికి మరింత సన్నిహితమైనటువంటివిగా ఉంటూ ఉంటాయి. మన క్రైస్తవ కుటుంబాలలో చాలాసార్లు విశ్వాసులు దేవుడి వాక్యాన్ని చదువుకోవాలి ప్రతిరోజు అనేటువంటి సెంటిమెంట్తో ఏదో ఒకటి చదివేసేయాలి అనేటువంటి తాపత్రయంతో బైబిల్ తెరవగానే బైబిల్ మధ్య భాగంలో కీర్తనలు తారసపడతాయి, ఇష్టంగా ఉంటాయి. ఎవరైనా చక్కగా సులువుగా చదువుకోవడానికి వాళ్లకు ఊరటనిచ్చేవిగా, ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటివిగా ఉంటాయి. కనుక నాలుగు మాటలు చదువుకొని ఇంటి నుండి బయటికి వెళ్ళేటువంటి అలవాటు చాలామందికి ఉంది. ఆ విధంగా మరి బైబిల్లో సువార్తలను యేసుక్రీస్తు ప్రభువారిని గురించి చెప్పినటువంటి, యేసుక్రీస్తు ప్రభువారిని వివరించేటువంటి ఆ పుస్తకాలను మించి కీర్తనలు క్రైస్తవ విశ్వాసులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయనేటువంటిది యథార్థం. అది మనం ఒప్పుకోక తప్పదు. మళ్ళీ బయట ప్రపంచంలో విషయానికి వెళ్తే సిక్కు మత గ్రంథమైనటువంటి గురు గ్రంథ్ సాహెబ్ గురుముఖి అనేటువంటి లిపిలో వ్రాయబడింది. దాని నిండా కేవలము కీర్తనలు, పాటలు, భజనలు, గజళ్ళు, కబాలి, ఈ రకంగా పాటలమయమైనటువంటి గ్రంథంగా మాత్రమే అది ఉంటుంది. చాలా విశేషమైనటువంటి గ్రంథం. గ్రంథం నిండా పాటలే ఉంటాయి వాళ్ళకు. ఇది మరి వాళ్లకు అమృత్సర్లో ఉన్నటువంటి గురుద్వార్ స్వర్ణ మందిరంలో ఆలపించడానికి మనకు మరి యెరూషలేం దేవాలయంలో లేవీల నుండి ఏ విధంగా గాయకులు ఏర్పరచబడేవారో అక్కడ కూడా ప్రత్యేకమైనటువంటి రీతిలో గాయకులను ప్రతిష్ఠించేవారు.
ఇవన్నీ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో ఆలపించబడేటువంటిగా ఉంటూ ఉన్నాయి. బైబిల్లో కీర్తనలు అనేటువంటిది ఒక భాగము. అదే రకంగా మహాభారతంలో భగవద్గీత అనేటువంటి ఆ పాటల పుస్తకం, గీత పాటలు, అది కూడా మహాభారతంలో ఒక భాగంగా ఎంచబడుతూ ఉంటుంది. భగవద్గీతలో 700 శ్లోకాలు మనం చూస్తాం. ఇది క్రీస్తు పూర్వం 400 ప్రాంతంలో సంస్కృతంలో రచించబడినటువంటి పుస్తకంగా పండితులు తెలియజేస్తారు. దానికి ముందుగానే హెబ్రీయులకు కీర్తనల పుస్తకం ఉంది. సాంప్రదాయ ప్రకారంగా మనం చూసినట్లయితే క్రీస్తు పూర్వం అంటే 400 కాదు, ఇంకా వెనక్కి వెళ్ళి క్రీస్తు పూర్వం 527 ప్రాంతంలో వాళ్ళు బబులోను అనేటువంటి చెర నుండి మళ్ళీ వెనక్కి వాళ్ళ సొంత ప్రాంతానికి, దేశానికి వచ్చేస్తారు ఇశ్రాయేలీయులు. వచ్చినప్పుడు మరి క్రీస్తు పూర్వం సుమారు 20 నుండి క్రీస్తు పూర్వం 15 సంవత్సరాల వరకు ఆలయాన్ని పునర్నిర్మించి దాదాపుగా క్రీస్తు పూర్వం 516 ప్రాంతం నుండి మరి ఆలయంలో కీర్తనలు పాడటానికి ఏ ఏ కీర్తనలు పాడాలి అనేటువంటి మరి ఆ కృషి చేసి ఈ మనము ఇప్పుడు కలిగి ఉన్నటువంటి 150 కీర్తనలను సంకలనం చేశారు. వాటన్నిటిని ఒక చోటికి చేర్చారు. అవి ఏ రకంగా మనకు తారసపడ్డాయి? ఈ 150 కీర్తనలు ఒకదాని వెనుక ఒకటి ఒక క్రమ పద్ధతిని చేర్చబడ్డాయి. అది మనం గమనించుకోవాలి. ఇంకా మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో మరో రెండు పుస్తకాలు విశేషంగా గేయాలుగా లేక పాటలుగా ఉన్నటువంటి పుస్తకాలు మనకు ఉన్నాయి. ఒకటి పరమగీతము, ఇంకొకటి విలాప వాక్యాలు. పరమగీతమును మనము పాటల పాటగా పిలవచ్చు. దీని మీద నేను విశేషమైనటువంటి పరిశోధన చేసి విస్తృతమైనటువంటి 300 పేజీలు ఉన్నటువంటి ఆంధ్ర పరమగీతం అనేటువంటి పరిశోధనా గ్రంథాన్ని రాశాను.
అది మరి ఆసక్తి ఉన్న వాళ్ళు చాలా చక్కగా ఆస్వాదించవచ్చు. ఇకపోతే విలాప వాక్యాలు అనేటువంటి గ్రంథంలో 5 శోకగీతాల కలయిక ఆ గ్రంథం అని పండితులు వివరిస్తూ ఉంటారు. ఈ రకంగా కేవలము 150 కీర్తనలు మాత్రమే కాకుండా ఇంకా చెప్పాలంటే బైబిల్లో మొట్టమొదటి కీర్తన ఎక్కడుంది, చివరి కీర్తన ఎక్కడుంది అని ఒకవేళ మనం ఆరా తీసి చూస్తే మరి నిర్గమకాండం 15లోనేమో మొట్టమొదటి కీర్తన మోషే భక్తుడు, మోషే ప్రవక్త అతడు రాసినటువంటి కీర్తన మొదటి కీర్తనగా గుర్తింపు పొందింది. చివరి కీర్తన ఎక్కడ అని మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథంలో 15వ అధ్యాయంలో చివరి కీర్తన మనకు కనిపిస్తుంది. దానిని కూడా మోషే రాసినటువంటి కీర్తనగా మనం గుర్తించాలి. కాబట్టి మొదట్లోనూ చివరిలోనూ మోషే యొక్క ఆ కీర్తనలు చోటు చేసుకోవడం మరింత విశేషంగా మనం చూస్తాం బైబిల్లో. క్రొత్త నిబంధనలో క్రీస్తు వృత్తాంతాన్ని వివరించేటప్పుడు కానీ, క్రీస్తు వృత్తాంతాన్ని నెమరు వేసుకునడానికి కానీ ఆది క్రైస్తవ సమాజాలలో వాళ్ళ ప్రార్థనా కూడికలలో పాటల రూపంలో కొన్ని విషయాలు వాళ్ళు మననం చేసుకుంటూ ఉండేవారు. క్రీస్తు జనన వృత్తాంతాన్ని ముఖ్యంగా లూకా సువార్తలో మనం చూడవచ్చు. జకర్యా, ఎలిజబెతు, మరియా, సుమెయోను వీళ్ళు పాటలు పాడినట్లుగా పాట రూపంలోనే అక్కడ మరి ఆది క్రైస్తవ గ్రంథంలో మనకు తారసపడతాయి. ఇంకా అనేక చోట్ల పత్రికల్లో కూడా మనం అక్కడక్కడ చిన్న సైజు పాటలు ఇవి అన్నట్లుగా పండితులు గుర్తించి మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆది క్రైస్తవులు మనం క్రైస్తవులు కదా, మనకి ఇక పాత నిబంధన అక్కర్లేదు అన్నట్లు ఎప్పుడు కూడా వాళ్ళు ఉండేవారు కారు. వాళ్ళ ప్రార్థనా కోరికల్లో వాళ్ళ సంప్రదాయకమైనటువంటి పాత నిబంధనల రోజుల్లో ఉన్నటువంటి ఈ 150 కీర్తనల నుండి వాళ్ళు పాటలు పాడుకునేవారు. కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రికలో ఆ చివరి భాగంలో పౌలు చెప్పినటువంటి మాట మనం గుర్తుంచుకోవాలి.
ఇంకా అనేక సందర్భాల్లో ఈ విధంగా ఆనాటి కీర్తనలు తరతరాలుగా ఈనాటి వరకు కూడా బైబిల్ కీర్తనలు మనలను ఎంతగానో ప్రభావితం చేస్తున్నాయనేటువంటిది గుర్తుంచుకోవాలి. బైబిల్లోని కీర్తనలను కేవలం పరిచయం చేయడానికి కొన్ని గంటల పాటు మనకు పడుతుంది. మేధావులు, పండితులు ఇటువంటి వారు ఒకవేళ బైబిల్లో ఉన్నటువంటి కీర్తనల మీద సదస్సు ఏర్పాటు చేయాలని అనుకుంటే కనుక ఉదయం నుండి సాయంకాలం వరకు ఒక 4 సెషన్స్ చొప్పున ఏర్పాటు చేస్తే ఈ అన్ని కీర్తనల గురించినటువంటి చక్కటి అవగాహన, మేధావుల నుండి అవగాహన పొందేలాగున వారానికి ఒక రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు 4-5 సెషన్స్ చొప్పున వారానికి ఒక రోజు చొప్పున దాదాపుగా 50 రోజుల పాటు దీనికి కేటాయించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నదని మనం గ్రహించాలి. ప్రస్తుతానికి ఈ పరిచయ భాగం మొదటి విభాగాన్ని ఇప్పుడు ఇక్కడ ముగించాలని ఉద్దేశిస్తున్నాను. మరి ఒక మారు హల్లెలూయా, దేవునికి స్తోత్రము. మీకు అందరికీ శుభాలు.